హలో అందరికీ, ఈరోజైతే నేను వీడియోలో స్కాన్ రిపోర్ట్ చూపిద్దాం అనుకుంటున్నాను. అయితే ఈ స్కాన్ రిపోర్ట్ చూపించే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. అయితే నేను ఈ వీడియోస్ ఎందుకు చేస్తున్నాను అని అంటే, మా పిల్లల స్కాన్ రిపోర్ట్స్లో ఇలా ఉంది, ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఇట్లా హ్యాపీనెస్ ఉంటుంది తెలుసుకోవాలనేసి అనేసి మాత్రమే నేను పెడుతున్నాను. నేను పెట్టిన వీడియోస్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ మంచి కామెంట్సే ఉన్నాయన్నమాట. ఇంకొక ఫైవ్ పర్సెంట్ మాత్రమే బ్యాడ్ కామెంట్స్ అయితే నెగిటివ్గా పెట్టారు. అయితే వాళ్ళు కూడా ఒక అంతకు మంచిగానే పెట్టారు అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఎందుకు సిస్టర్ మీరు ఇలాంటి వీడియోస్ పెడుతున్నారు, ఇలాంటి వీడియోస్ చూసిన తర్వాత వాళ్ళు ఒకవేళ అమ్మాయి అనుకొని అబార్షన్ చేయించుకుంటే ఎలా అనేసి నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా. అసలు అట్లా ఎట్లా ఉంటారు చెప్పండి? ఇంకా వీడియో చూసి అబార్షన్ చేయించుకునే అంత పిచ్చోళ్ళు ఉంటారా? అయితే ఉంటారేమో అనుకున్న తర్వాత నేను ఆలోచించాను, సర్లే అనేసి. ఇది కేవలం ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే, ఇలా ఉంటేనే అమ్మాయి పుడుతుంది, ఇలా ఉంటేనే అబ్బాయి పుడతాడని నేను చెప్పట్లేదు. మా పిల్లల స్కాన్ రిపోర్ట్స్లో ఇలా ఉంది అని చెప్తున్నాను. ప్లీజ్ ప్లీజ్ ఎవరు తప్పుగా అనుకోవద్దు. నేను కూడా ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు ఇట్లాంటి వీడియోస్ చాలా చూసేదాన్ని అనమాట. చిన్న సాటిస్ఫాక్షన్ కోసం మాత్రమే, వేరే ఏవి ఏమీ ఉద్దేశించి కాదు. మీరు అబ్బాయి అమ్మాయి అనేసి అస్సలు అట్లా పో పోల్చుకోకండి. ఈ జనరేషన్లో పిల్లలు పుట్టడమే ఒక పెద్ద వరంగా అనుకుని మీకు ఎవరు పుట్టినా హ్యాపీగా భావించండి. కొడుకు ఉండాలి అండ్ కూతురు కూడా ఉండాలి, ఇద్దరు ఉంటేనే మనకు హ్యాపీనెస్. ఎవరిని కూడా తక్కువ వేసి చూడొద్దు. ఒకవేళ మీకు కొడుకు లేడని బాధపడి అట్లాంటివి చేయకండి. ఈ వీడియోలో నేను మా పిల్లల స్కాన్ రిపోర్ట్ చూపిస్తున్నాను కదా, ఇది మా బేబీ బాయ్ యొక్క స్కాన్ రిపోర్ట్ అండి. మా బేబీ బాయ్ అంటే మా పెద్ద అబ్బాయికి ప్లజెంటా అయితే పోస్టీరియర్ ఉండేది, ప్లజెంటా రైట్ సైడ్ ఉండేది. మా బాబు లెఫ్ట్ సైడ్ ఉండేవాడు. అంటే మా బాబు ఏంటంటే నాకు టిఫా స్కాన్లో నాకు ప్లజెంటా మెన్షన్ చేయలేదు వాళ్ళు. రైట్ తర్వాత నేను అడిగాను, మేడం పోస్టీరియర్ లెఫ్టా రైటా అనేసి. ఏంటి మేడం పోస్టీరియరా అని అడిగాను అనమాట. ప్లజెంటా పొజిషన్ ఏంటని. నాకు త్రీ డీ స్కాన్ తీశారు కాబట్టి మా బాబుని మామూలుగా స్టమక్ నుండి కింది వరకు కాకుండా పైనుంచి చూపించారనమాట. హార్ట్ బీట్ వచ్చేసి వన్ ఫార్టీ టూ ఉండేది, ఎప్పుడు కూడా అంతే ఉండేదన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా బేబీ గర్ల్ యొక్క ఎన్టీ స్కాన్ ఇది, సారీ టిఫా స్కాన్. ఇది మా బేబీ గర్ల్ టిఫా స్కాన్లో మా బేబీ గర్ల్ యొక్క హార్ట్ బీట్ వచ్చేసి one sixty three, one sixty one, one sixty four ఉండేదన్నమాట. ఇప్పటికీ అంతే ఉండేది, అసలు తగ్గేది కాదు. నేను నాకు కొంచెం నా మూమెంట్స్ అనేటివి తెలిసినవి అనమాట. ఫస్ట్ బేబీ బాయ్ అప్పుడు ప్లజెంటా పోస్టీరియర్ రైట్ సైడ్ ఉంది, మా బాబు లెఫ్ట్ సైడ్ ఉండేవాడు. ఇంకా పాప అప్పుడు ఏంటంటే హార్ట్ బీట్ ఎక్కువగా ఉంది, ఇంకా ప్లజెంటా పొజిషన్ కూడా పోస్టీరియరే. మీరు చూస్తున్నారు కదా, పెద్ద బాబుది కూడా ప్లజెంటా పోస్టీరియరే, చిన్న బాబుది కూడా పోస్టీరియరే. ఒకవేళ మీరు పోస్టీరియర్ ఉంటే అబ్బాయి పుడతాడని అనుకోవడం మాత్రం పూర్తి అపోహనే. దీనివల్ల మీకు అర్థమై ఉంటుంది. పో పోస్టీరియర్ ఉంటే అబ్బాయి పుడతాడు కదా అని అనుకుంటే మీరు తప్పుగా అనుకున్నట్టే. ఎందుకంటే మా పెద్ద బాబుది పోస్టీరియరే, మా చి మా సెకండ్ పాపది కూడా పోస్టీరియర్ ప్లజెంటా. కానీ ఇక్కడ హార్ట్ బీట్ మాత్రం ఒక్కటి చేంజ్ అయింది. మా పెద్ద బాబు heart beat one forty two ఉండేది, మా పాపది వన్ సిక్స్టీ త్రీ ఉండేది, అంటే వన్ ఫార్టీ ఎబో ఉండేదన్నమాట. ఇంకా చూస్తున్నారు కదా, placenta posterior upper segment grade two maturity. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా టిఫా స్కాన్ అనమాట, మా పాపకి సంబంధించినవి. నేను మా చిన్నబాబు స్కాన్ రిపోర్ట్స్ కూడా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. ఎవరైనా పోస్టీరియర్ ఉంటే అబ్బాయి పుడతాడు, యాంటీరియర్ ఉంటే అమ్మాయి పుడుతుంది అని అనుకోవద్దు. మా చిన్న బాబు ప్లెజెంటా పొజిషన్ అయితే యాంటీరియర్ అండి. ఇక్కడ ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇదంతా ఫిలిం అనమాట. మా పాప అప్పుడు నాకు పాప హెడ్ అనేది లెఫ్ట్ సైడ్, మామూలుగా రైట్ సైడ్ ఉండేది, లెఫ్ట్ కాళ్ళు అనేటివి లెఫ్ట్ సైడ్ ఉండేవన్నమాట. ఇంకా నేను అనుకున్నాను నాకు బేబీ గర్లే పుడుతుంది అనేసి నేను డిసైడ్ అయిపోయాను అనమాట. ఇంకా ఇప్పుడైతే మా చిన్న బాబు యొక్క గ్రోత్ స్కాన్ చూపిస్తున్నాను. టిఫా స్కాన్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. గ్రోత్ స్కాన్లో అయితే నాకు చాలా భయం వేసిందండి మా చిన్న బాబుకి. ఒక గ్రోత్ స్కానే నేను ఒక ఫోర్ టైమ్స్ తీపించుకున్నాను. ఎందుకంటే ఇంకా అది నేను చెప్ప అంటే హాస్పిటల్ నేమ్ అవన్నీ నాకు పక్కన పెట్టేస్తే, మా చిన్నబాబు అప్పుడు ఏంటంటే నాకు ఫిక్స్ అయిపోయాను నేను, పాప అయినా బాబైనా పర్లేదు అనేసి. మీరు అనుకోవచ్చు థర్డ్ బాబు ఫస్ట్ పాప సెకండ్ ఫస్ట్ బాబు సెకండ్ పాప కదా, థర్డ్కి ఎందుకు ఉంచుకున్నారు అనేసి. అది థర్డ్కి అయితే మేము అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా అయితే ఇలా ఉంచుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత మాకు గ్రోత్ స్కాన్లో ఏంటంటే నేను ఫిఫ్త్ మంత్ వరకు మెడిసినే వాడలేదు. ఫిఫ్త్ మంత్ నుండి చూయించుకోవడం అయితే స్టార్ట్ చేశాను. ఆ తర్వాత గ్రోత్ స్కాన్ అయితే తీయించుకున్నాను. అందులో కొంచెం చిన్న మిస్టేక్ అయితే ఉందన్నమాట. చాలా భయం వేసి ఒక్క స్కాన్ని ఒక three four times different different scan సెంటర్స్లో అయితే తీయించుకున్నాను అనమాట. మా బేబీ బాయ్ అంటే మా మూడో అబ్బాయి ప్లజెంటా పొజిషన్ వచ్చేసి యాంటీరియర్ అండి. హార్ట్ బీట్ వచ్చేసి వన్ థర్టీ వన్ ఫార్టీ అట్లా ఉండేదన్నమాట. ఒక్కొక్కసారి వన్ ట్వంటీ ఎయిట్ కూడా ఉండేది. మీరు చూస్తున్నారు కదా ఇక్కడ average gestational age thirty three weeks two days, E D D date వచ్చేసి five one two thousand twenty five. కానీ మా బాబు అయితే డిసెంబర్ టెన్త్కి పుట్టాడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్. ఇంకా ఇది expected fetal weight two one eight nine ఉండేది. ఇంకా ఇక్కడ ఎఫ్హెచ్ఆర్ చూస్తున్నారు కదా, హార్ట్ బీట్ అయితే వన్ ట్వంటీ ఎయిట్ ఉండేది. నేను అనుకున్నాను కదా బేబీ బాయ్ అయినా పర్లేదు బేబీ గర్ల్ అయినా పర్లేదు, యాంటీరియర్ ఉంది కదా అని అమ్మాయి పుడుతుంది కావచ్చు అనుకున్నాను. కానీ అట్లా అస్సలు కాదు. ఎందుకంటే ఫస్ట్ బాబుకు పోస్టీరియర్, సెకండ్ పాపకి పోస్టీరియర్, వీడికి యాంటీరియర్ ఉంది కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను అనమాట. ఇంకా ఎందుకులే ఎవరు పుట్టితే ఏంటి, ఒక పాప ఒక బాబు ఉన్నారు కదా, ఎవరు పుట్టినా హ్యాపీ అని అనుకున్నారు. ఇంకా placenta is anterior upper and mid segment grade two maturity. చూస్తున్నారు కదా, ఇది ప్లెజెంటా పొజిషన్ అనమాట మా బాబుది. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది ప్లెజెంటా పొజిషన్ని బట్టి హార్ట్ బీట్ని బట్టి అమ్మాయా అబ్బాయి అని తెలుసుకోవచ్చా అనేసి. అయితే ఎవరికైనా ఉంటుంది తెలుసుకోవాలనేసి, సో వాళ్ళకి మాత్రమే ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మా ముగ్గురు పిల్లల హార్ట్ బీట్ ప్లెజెంటా పొజిషన్ అయితే పెద్ద బాబు ప్లెజెంటా పొజిషన్ పోస్టీరియరు, సెకండ్ పాపది కూడా ప్లెజెంటా పొజిషన్ పోస్టీరియరే, థర్డ్ బాబుది మాత్రం యాంటీరియర్. హార్ట్ బీట్ మీరు కొంచెం డిఫరెంట్ ఉంది అంతేగాని హార్ట్ బీట్ ఎక్కువ ఉండడం వల్ల పాప పుడుతుంది, తక్కువ ఉండడం వల్ల బాబు పుడతాడు, యాంటీరియర్ ఉంటే అమ్మాయి పుడుతుంది, పోస్టీరియర్ ఉంటే అబ్బాయి పుడతాడు అని అస్సలు అనుకోవద్దు. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుందో కామెంట్ చేయండి. నాకైతే త్రీ ప్రెగ్నెన్సీలో కొన్ని ఎక్స్పీరియన్స్ అని తెలిసినవి, తెలుసుకోవాల్సినవి అన్నీ కూడా తెలుసుకున్నాను. ఇంకా కొన్ని అయితే నేను ముందు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఎంత భయపడ్డానంటే ఇది తినకూడదు, అది తినకూడదు అని భయపడ్డాను. సో అవన్నీ ఏం లేదు, నేను మీతో నెక్స్ట్ వీడియోలో అన్నీ షేర్ చేసుకుంటాను.